పరిశుద్ధుడైన దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ వాక్యాన్ని వింటున్న మీ అందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ప్రియ క్రైస్తవ కుమారులారా, కుమార్తెలారా, దేవుని యందు భయభక్తులు కలిగిన వారులారా, సర్వాధికారి తండ్రి మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. వాక్యాన్ని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా జీసస్ బ్లెస్సింగ్ అనే ఈ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని మీ సహాయాన్ని మాకు అందించండి. ఆ పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేసి మీ యొక్క సహాయాన్ని అందించవలసిన ప్రభునామాలు కోరుకుంటూ, ఇక ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట మనము జ్ఞాపకం చేసుకుందాం. దేవుడికి మహిమ కలుగును గాక. ఆమేన్. నేటి వాక్య అంశము మనం చూసినట్లయితే సహాయకుడు, సహాయకుడు అన్న అంశం మీద కొన్ని మాటలు మనం జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు మనుషులకు సహాయకుడుగా ఉన్నాడు, పైగా దగ్గరగా ఉంటాడు. అలాంటి సందర్భాన్ని మనం చూద్దాం. చాలామంది ప్రియ సహోదరులారా, దేవుడు దగ్గరగా ఉన్నా, సమీపంగా ఉన్నా, దేవుడి యొక్క వాక్కు, దేవుని యొక్క ఆశీర్వాదం ఉన్నా వాటిని మనము లెక్క చేయక, వాటిని మనం గ్రహించుకోక, వాటి అందు మనస్సు నిలపక మనం తొందరపడుతుంటాం అప్పుడప్పుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సంఘటన ఇప్పుడు కాదండి, క్రీస్తు ప్రభువారు సువార్త చేసే దినాల్లో కూడా ఇలాంటి సంఘటన ఆయనకి ఎదురైంది. ఆ వాక్యాన్ని మనం చూద్దాం. మత్తయి సువార్తలో మనకు తెలుసు, మత్తయి సువార్తలో ఆ దోణి మీద ప్రయాణమై వెళ్తున్నప్పుడు క్రీస్తు పడుకుంటాడు, శిష్యులు కూడా, క్రీస్తు ఉన్నాడు, శిష్యులు కూడా ఆ పడవలో ఉన్నారు. కొంత దూరం వెళ్ళాక క్రీస్తు పడుకున్నట్లుగా ఉంటాడు. ఎక్కడ? చుక్కాను అనే ఆ యొక్క స్థలంలో. చుక్కాని అనగా ముందు చూపు లేక ఎదురు వెళ్ళేది అని అర్థం. అక్కడ ప్రభువారు పడుకోరు, కానీ పండుకున్నట్లుగా ఉంటాడు ఆయన. శిష్యులు అంతవరకు కూడా సంతోషంగా ఉన్నారు. అయితే ఎప్పుడైతే అలలు ఎక్కువగా వస్తున్నాయో అప్పుడు వీరిలో భయం కలిగింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ వాక్యంలోకి వెళ్ళే ముందు ఈ యొక్క విషయాన్ని మనం గ్రహించుకునే ముందు ప్రభువుని ప్రార్థన ద్వారా మనం ఆహ్వానించుకుందాం. దేవునికి మహిమ కలుగును గాక. ప్రార్థన. సర్వాధికారి తండ్రి, నీకు వందనములైన సకల ఆశీర్వాదాలకు కారణభూతుడైన మా ప్రియ పరలోక దేవ, నీ ఉన్నతమైన ఘనమైన నామాన్ని బట్టి ప్రార్థిస్తున్నాను. ఇదిగో నాయన, ఈ సమయము గడియ నీవు మాకు దయచేసినందుకు స్తోత్రములు. వాక్యమై దిగివచ్చి నాతో మాతో మా అందరితో మాట్లాడి అయ్యా తండ్రి, ఈ నీ అమూల్యమైన వాక్యం ఉంటున్న బిడ్డలందరికీ నాన్న క్షేమం కలిగించమని, ఆలోచన కలిగించమని, బుద్ధి వివేకం కలిగించమని క్రీస్తు నామంలో అడుగుచూ నన్ను నీ సిలువ చాటును మరుగుపరుచుకొని నాన్న నీ ఉన్నతమైన ఆ మాటలు చెబుతూ ఉండగా తండ్రి, నా మానవ జ్ఞానాన్ని తొలగించి దైవ జ్ఞానంతో నడిపించమని క్రీస్తు నామములో అడుగుతున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రియ సంగమా, ఇక్కడ సంఘటన మనకు తెలుసు. ఏం జరిగిందండి? క్రీస్తు వారు, యేసుక్రీస్తు వారు ఆ దోణిలో చుక్కాని అనే ఆ స్థలంలో పండుకొని ఉన్నారు. శిష్యులు ఉన్నారు. అంతవరకు చాలా సంతోషంగా, అంటే యువతలి ఆ దరి నుంచి అవతలి దరికి వెళ్ళాలి. ఇప్పుడంటే మనకి అన్ని సౌకర్యాలు వచ్చేసాయి. అప్పుడు ఏముండేవి కాదండి క్రీస్తు వారు ఉన్న కాలంలో కానీ, అలాగే ప్రవక్తలు ఉన్న కాలంలో కానీ ఏముండేవి కాదు. వెళ్తే గుర్రాల మీద వెళ్ళాలి రాజులు వాళ్ళు. సామాన్య మానవులైతే గాడిదల మీద వెళ్ళాలి, లేకుంటే ఒంటి మీద వెళ్ళాలి, లేకుంటే కాలినడకన వెళ్ళాలి. ఇది వాళ్ళ ప్రయాణం. క్రీస్తు వారు ఉన్నప్పుడు కూడా ఏం జరిగేదంటే ఆ గాడిదల మీద వెళ్ళ వెళ్ళేవారు, లేకుంటే కాలినడకన వెళ్ళేవారు. ఇంతకీ ఇంకా దూరంగా ఉంటే దోణి అనగా పడవ, ఆ పడవ మీద వెళ్ళేవారు వాళ్ళు. ఇది వాళ్ళ ప్రయాణం. ఈరోజు మనకి చాలా సౌఖ్యం వచ్చేసిందండి కదా. ఒక చోట నుంచి ఒక చోటకి వెళ్ళాలంటే వారి వారి స్తోమతను బట్టి వారు ఏం చేస్తున్నారు, వాహనాన్ని వాహనాన్ని సంపాదించుకుంటున్నారు వారి స్తోమతను బట్టి. అయితే ఇక వాక్యంలోకి వెళితే ఇక్కడ ఏం జరిగింది? అంతసేపు కూడా చాలా సంతోషంగా ఆనందంగా చక్కటి కబుర్లు చెప్పుకుంటూ, మనం కూడా అంతే కదా, ప్రయాణం చేసినప్పుడు ఎన్నో మాటలు మాట్లాడుకుంటూ ఉంటాం కదా, ఎందుకు? కాలక్షేపం కోసం. అయితే వీరు అలాంటి మాట్లాడుకోలేదు, కానీ కొన్ని విషయాలు వారు మాట్లాడుకున్నారు. అంతసేపు కూడా మెలకువకున్న ప్రభు వీరు విశ్వాసాన్ని పరీక్షిద్దామని అలాగ కన్నురెప్ప వేశారు. పడుకోలేదండి ఆయన. ఎందుకంటే బైబిల్ ఏం బోధిస్తుందంటే, ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. దేవుడు ఎక్కడైనా పడుకుంటాడా? పడుకుని పోతాడా? నిజంగా దేవుడే కానీ కళ్ళు మూసుకుంటే ప్రపంచం నాశనం అయిపోద్ది.
ప్రపంచం నాశనం అయిపోద్ది, నువ్వు నేను కాదు, ప్రపంచమే అంతమైపోద్ది. అది కాదు అంటున్నాడు, ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు. అలాంటిది క్రీస్తు పడుకున్నాడా? లేదు. విశ్వాసం కనిపెట్టడానికి ఆయనకు తెలుసు అలలు ముంచుకొస్తాయి, వీళ్ళు భయపడతారు, వీళ్ళు అవిశ్వాస విశ్వాసం కనిపెడదామని అలాగ పండుకున్నట్లుగా ఆయన ఆ చుక్కాని దగ్గర ఉన్నాడు. వీళ్ళు కొంచెం లోపలికున్నారు. సరే, పడవ అలా ప్రయాణం చేస్తుంది, చక్కగా ఉన్నారు. ఒకేసారి అలలు పైకి రావడం మొదలుపెట్టాయి. సముద్రంలో మీరు గమనించండి, ఎప్పుడైనా సరే ఒడ్డునే అలలు వస్తాయి, సముద్రం మధ్యలో సర్వసాధారణంగా అలా ఉంటుంది, నిర్మలంగా ఉంటుంది సముద్రం. ఎప్పుడు అది రేగుతుందంటే తుఫాను వచ్చే సమయంలో తప్ప మిగిలిన సమయంలో అది నిర్మలంగానే ప్రవహిస్తూ ఉంటుంది. ఆ ప్రవాహం అలా ఉంటూనే ఉంటుంది. మరి ఈ సమయంలో ఏం జరిగిందంటే ఒకేసారి నీళ్లు పడవలోకి వచ్చే సూచనలు కనిపించే వారికి, పడవ కొంచెం అటు ఇటుగా ఉండేటప్పుడు అప్పుడు వీళ్ళు భయం వేసింది. భయం వేసి వాళ్ళు ఏమన్నారు తెలుసా? ప్రభు దగ్గరికి వెళ్ళి, ప్రభువా ప్రభువా మేము నశించిపోతున్నాము, మమ్మల్ని కాపాడవా. ఏమన్నారండి? ప్రభువా ప్రభువా మేము నశించిపోతున్నాము, మమ్మల్ని కాపాడవా అని ఆ మాట అనగానే ఏంటి ఇంతకీ ఏంటి చుక్కాని దగ్గర ఉన్నది ఎవరు? క్రీస్తు. సరే, సముద్రమే ముంచుకొచ్చిందనుకో, మొట్టమొదటిసారిగా ఎవరికి ప్రమాదము అంటే క్రీస్తుకి. వీళ్ళకి అప్పుడే రాదు. ప్రమాదం రావాలంటే చుక్కాని ఆ నావకి ముందున్న ఆ యొక్క భాగము మునిగితే కానీ లోపలికి నీళ్ళు రావు. అంటే అక్కడ ఎవరున్నారు? క్రీస్తు ఉన్నాడు. కానీ వీళ్ళేమంటున్నారు, ప్రభువా మేము నశించిపోతున్నాము, మా పట్ల నీకు చింత లేదా, మమ్మల్ని కాపాడవా? అనేకమైన ప్రశ్నలు వేశారు ప్రభువుకి. అంటే వాళ్ళు ఏమి లేదు ఏమి లేదు, విశ్వాసం లేదన్న సంగతి స్పష్టంగా తెలిసిపోతుంది అక్కడ. మనం బుర్ర మనం ఏం పాడు చేసుకోవసరం లేదు, విశ్వాసం లేదన్న సంగతి స్పష్టంగా తెలిసిపోతుంది అక్కడ. అంతకుముందు క్రీస్తు చేసిన అద్భుత కార్యాలు చూశారు, ఎన్నో కార్యాలు వీళ్ళు పాలుపంపులు పంచుకున్నారు, విన్నారు, చూశారు, గ్రహించారు. ఇక్కడికి వచ్చాక అవన్నీ మర్చిపోయారు. మర్చిపోయి అంటున్నారు, ప్రభువా మేము నశించిపోతున్నాం, మమ్మల్ని కాపాడవా కేకలు వేస్తున్నారు. అంటే ఈయనేమైపోయినా పర్వాలేదు, ఏమంటే ఆలోచించాలి కదా. అయ్యో ముందు చుక్కాని కదా మునిగిపోద్ది, అక్కడ అది మునిగాక కదా మా దగ్గర నీళ్ళు వస్తాయి అని ఆలోచన లేదు. వాళ్ళు ఇంకో రకంగా అంటే బాగున్నాయి వాళ్ళు, ప్రభువా మనం నీటిలో మునిగిపోతున్నాం ప్రభువా అంటే బాగున్నాయేమో. అలాగనలే, ప్రభువా మేము నశించిపోతున్నాము. ఎంత తెలివిగా మాట్లాడారండి శిష్యులు. మేము నశించిపోతున్నాం అంటే నువ్వేమైపోయినా పర్వాలేదు, అదే కదా అర్థం, అంతే కదండి. నువ్వేమైపోయినా పర్వాలేదు, మమ్మల్ని మాత్రం కాపాడు. కానీ ప్రియ సంగమా, ఇక్కడ ఆలోచన చేయగలిగితే రక్షకుడు నీ దగ్గర ఉన్నాడన్న సంగతి మర్చిపోయారు వాళ్ళు. ఈరోజు కూడా అదే జరుగుతుందండి క్రైస్తవులో. కొంచెం బలహీనత రాగానే, కొంచెం అప్పుల పాలైపోగానే, కొద్దిగా ఏదన్నా కుటుంబంలో అటు ఇటు కలతలు రాగానే వెంటనే మనం విశ్వాసాన్ని కోల్పోతుంటాం, విశ్వాసం కోల్పోతుంటాం. కానీ రక్షకుడు మన దగ్గర ఉన్నాడన్న సంగతి మర్చిపోతాం. కానీ ప్రభు అప్పుడు అనుకున్నాడు, అయ్యో సర్ప సంతానమా, మూర్ఖపు తరమువారులారా, మీలో విశ్వాసం ఏమైంది ప్రశ్నించాడు. మీలో విశ్వాసం ఏమైంది? ఇదేనా మీ విశ్వాసం? నేను నీ మీతో ఉంటున్నప్పుడే ఇలాగుంటే రేపటి దినాన మనుష్య కుమారుడు ప్రజలకు అప్పగించబడి, పాపులకు అప్పగించబడి, మనుష్య కుమారుడు శిలువకు అప్పగించబడినప్పుడు మీ పరిస్థితి ఏంటి అని ప్రశ్నిస్తే అప్పుడు కూడా వారికి జ్ఞానం లేదు, అప్పుడు కూడా వారు గ్రహించుకోలేకపోయారు. ప్రియ సహోదరులారా, ఇంకా మనము ఇంకా మనము రెండు వేల సంవత్సరాలు వెనకాల లేము, రెండు వేల సంవత్సరాలు ముందున్నాం మనం కదా. రెండు వేల సంవత్సరాల క్రితం జరిగిన సంఘటన అండి. అప్పటికిప్పటికి ఎంత డెవలప్మెంట్ అయ్యాం మనం అన్ని రంగాల్లో. కానీ విశ్వాసం అనే రంగంలో మాత్రం అలాగే ఉన్నాం. బలహీనత రాగానే మనలో ఉన్న విశ్వాసం అంతా చచ్చిపోతుంది, ఎక్కడికో వెళ్ళిపోతుంది. వెంటనే మనము ఆందోళన పడిపోతాం. భయం అనేది వస్తుంది, రాదని నేను అంటలేదు. ఏదైనా జరిగినప్పుడు ప్రతి మనిషికి భయం వస్తుంది. కానీ అప్పుడు కొంచెం తేరుకొని ప్రభు యందు కొద్దిగా విశ్వాసం ఉంచి, ప్రభువా నీ చిత్తమైతే నాయనా ఈ బాధ నుంచి మమ్మల్ని తప్పించు, నీవు తప్ప మమ్మల్ని రక్షించేవాడు లేడు అని అనుకుంటే ఏమో ఆయన చిత్తం బట్టి, ఆయన ఇష్టాన్ని బట్టి మనకున్న కష్టాన్ని ఆయన తొలగిస్తాడు. ఈ పడవ మునిగిపోతుంది, ఇంకా మునిగిపోలేదు.
నీళ్లు కొద్ది కొద్దిగా వస్తున్నాయి అంతే, కానీ మునిగిపోలేదు. కానీ వీళ్ళు ఏ భయం ఏంటంటే, ప్రభా మేము నశించిపోతున్నాము, మేము మునిగిపోతున్నాము, ఇదిగో మేము చచ్చిపోబోతున్నాము, నీకు చింత లేదా అంటే ఆయన ఏమైపోయినా పర్వాలేదు. ఓ క్రైస్తవుడా, నేను అంటాను, ప్రభు నీలో ఉన్నప్పుడు, ప్రభు నీతో ఉన్నప్పుడు కష్టాలు రావు, నష్టాలు రావు, బాధలు రావు అని ఈ బోధ చేయట్లేదు. కానీ అన్నీ వస్తాయి రావాలి, అన్నీ వస్తాయి రావాలి. అలాంటప్పుడే మనం ఏం చేయాలంటే కొద్దిగా మనసును కఠిప కఠినపరుచుకొని, ప్రభువా నీవు తప్ప నాకు ఎవరూ లేరు అని మనం అనగలిగితే లోకాన్ని రక్షించే లోక రక్షకుడు నిన్ను నన్ను రక్షిస్తాడు. నీకోసం నా కోసం ప్రాణత్యాగం చేసిన క్రీస్తు నిన్ను నన్ను రక్షిస్తాడు. ప్రాణాన్ని పణముగా పట్టి పెట్టిన క్రీస్తు, నీ పాపం నా పాపం క్షమించిన దేవుడు క్రీస్తు ఈ బాధల్లోంచి తొలగిస్తాడు. మత్తయి సువార్త పదమూడో అధ్యాయంలో మత్తయి సువార్త పదమూడో అధ్యాయంలో పదమూడో వచనం పదిహేనో వచనం వరకు చూసుకుంటే అక్కడ ఇలా రాయబడింది, ఈ ప్రజలు కనులారా చూసి చెవులారా విని హృదయంతో గ్రహించి నా నుంచి స్వస్థత పొందకున్నట్లు వారు మనసును త్రిప్పుకున్నారు అంటాడు అక్కడ. ఈ ప్రజలు, ఏ ప్రజలు? ఇప్పుడు ప్రజెంట్ బ్రతుకున్న ప్రజలు. ఎందుకంటే ఇప్పుడు శిష్యులు లేరు, యూదులు లేరు. ఆనాటి ప్రజలు ఎవరైనా ఉన్నారా ఈరోజు? ఎవరు లేరు. ఇప్పుడు బ్రతుకున్న ప్రజలకి ఈ మాట చెప్తున్నారు. ఈ ప్రజలు అంటే అవిశ్వాసమైన ప్రజలు, నమ్మకం లేని ప్రజలు, అటు ఇటు ఊగుతున్న ప్రజలు, ఏంటి అహంకారులైన ప్రజలు. వీళ్ళు ప్రభు యొక్క రక్షణ కళ్ళారా చూశారు, అద్భుత కార్యాలు చేశాడని చెవులారా విన్నారు, మనసులో కూడా నమ్ముకున్నారు. కానీ వారి మనసు త్రిప్పబడిందంట, ఇటువైపు లోకం వైపు. మరి ఇలాగున్న ప్రజలకి దేవుడు ఎలా సహాయం చేస్తాడు? తన కుమారుడైన క్రీస్తుని మానవ రూపంలో భూమి మీద పంపించిన దేవుడు మనకు ఎలా సహాయం చేస్తాడు? ప్రియ సంగమా, ఇక్కడ ఆ సంఘటన జరిగిన వెంటనే ప్రభు అన్నాడు, ఓ అల్ప విశ్వాసులారా, ఎందుకు మీరు భయపడుతున్నారు?
అని ఆ నీటితో మాట్లాడాడు. ఏంటండి? గాలితో మాట్లాడాడు, నీటితో మాట్లాడాడు. వెంటనే అది ఏమైంది? నిర్మలం అయిపోయింది. అప్పుడైనా వీరు నమ్మారా? నమ్మారండి. నిజంగా ఇలాంటి అద్భుత కార్యాలు చూసిన వారు నమ్మినట్లయితే క్రీస్తు మరణించిన తరువాత వారు పాత జీవితంలోకి అడుగు పెట్టరు. పాత జీవితంలోకి అడుగు పెట్టరండి. ఏ జీవితంలోకి అడుగు పెట్టారు వాళ్ళు? ఏంటి వారు పాత జీవితం ఏంటి? వలలు వేసి చేపలు పట్టుకునే వేట, సముద్రంలో వేట. యోహాను సువార్త ఇరవై ఒకటి అధ్యాయము మూడు నాలుగు వచనాలు చూసుకుంటే అక్కడ అంటారు కదా, పేతురు అంటాడు, ఇదిగో నేను చేపల పెట్ట పట్టబోతున్నాను అనగానే ఉన్న శిష్యులందరూ కూడా, మరి మీరు వెళ్తే మేమేం చేస్తాం, ఖాళీగా ఉన్నాం కదా, మేము కూడా మీ వెనకాల వస్తామని చేపలు పట్టడానికి వెళ్ళారే కానీ వారికి ఒక్క చేప కూడా దొరకలేదు. అంటే వీరు ఏం చేశారు? ఇన్ని అద్భుత కార్యాలు చూసి చేసి విని కూడా వాళ్ళు అవిశ్వాసాన్ని సంపాదించుకున్నారు. ఈరోజు మనం కూడా అంతే. ఇంతకీ ఈ యొక్క వాక్యంలో అర్థం ఏమిటంటే, ఓ విశ్వాసి, నీలో అవిశ్వాసాన్ని చంపుకో. బాప్తీసం తీసుకున్న వెంటనే నేను కూడా ఒక విశ్వాసనే అని మనం అనుకుంటాం. నిజమే, ఆ వాస్తవ మాట. కానీ నీలో విశ్వాసం ఎంతవరకు ఉండాలి? నీ మృతి చెందే వరకు కూడా ఉండాలి. అందుకే దావీదు మహారాజు పన్నెండో అధ్యాయము కీర్తన భాగంలో అంటాడు కదా, ఆయన పన్నెండో అధ్యాయం కీర్తన భాగం మొదటి మాటలు అంటాడు, యెహోవా నన్ను రక్షింపుము, నరులలో విశ్వాసులు గతించిపోయారు అంటాడు. ఏంటి? యెహోవా నన్ను రక్షింపు, నరుల్లో విశ్వాసం గతించిపోయింది అంటాడు అక్కడ. ఎప్పుడో కొన్ని వేల సంవత్సరాల క్రితం చెప్పిన మాట అది. నా ఆత్మ అగ్నిలో పడకుండా నన్ను రక్షించు, నాలో ఉన్న విశ్వాసము కడవరకు ఉండులాగును నీ కృప నాకు అనుగ్రహించు. కానీ జనంలో ఏం లేదండి, విశ్వాసులు నశించిపోతున్నాను అన్నాడు, గతించిపోతున్నాను అంటున్నాడు. ప్రియ సంగమా, నేను అంటాను, ఈ యొక్క సమయంలో దేవుని యొక్క వాక్యం వింటున్న మీరు, ప్రభువా నాలో అవిశ్వాసం తొలగించి, నిజమే నాకున్న సమస్యలు బట్టి, నాకున్న కుటుంబ సమస్యలు బట్టి, వ్యాపార సంస్థలు బట్టి, ఉద్యోగ సంస్థలు బట్టి, కూలి పని సంస్థలు బట్టి, ఇంటి సమస్యలు బట్టి, శరీర సమస్యలు బట్టి, ఇదిగో ఒకవేళ నేను నిన్ను నీకు దూరంగా ఉంటే నన్ను క్షమించి నాయన, ఇదిగో నాకున్న బలహీనతలన్నీ కూడా, నా కుటుంబానికి ఉన్న బలహీనతలన్నీ కూడా నీవు తీసివేసి నీ బిడ్డలుగా మమ్మల్ని ఆశీర్వదించని మనం ప్రాధాయపడి ప్రార్థన చేయగలిగితే ఏదో ఒక్క రోజు, ఏదో ఒక క్షణంలో ఆయన మనకి కార్యాలు చేస్తాడు. అక్కడ అంటున్నాడు, ఓ అల్ప విశ్వాసులారా, సర్ప సంతానం, ఎంతకాలం మిమ్మల్ని నేను భరించాలి అని చెప్పి గాలికి చెప్పాడు, ఆజ్ఞ ఇచ్చాడు, నీటికి ఆజ్ఞ ఇచ్చాడు. ఆ రెండు కూడా కుమారుడి యొక్క మాట విని అవి చల్లగిలిపోయాయి, నిమ్మలపరచబడ్డాయని ఉంటుంది అక్కడ వాక్యం. ప్రియ సంగమా, ప్రకృతిని శాసించగలిగిన దేవుడు ఆ ప్రకృతిలో బ్రతుకుతున్న మనల్ని కాపాడలేడా? ఆలోచిద్దాం. ఖచ్చితంగా కాపాడుతాడు, ఖచ్చితంగా రక్షిస్తాడు. మన అందరినీ రక్షించడానికి ఆయన మానవ రూపంలో ఈ లోకానికి వచ్చాడు. వచ్చాడు తండ్రి తనకు అప్పగించిన పనంతా చేసేసాడు. ఆయన ఏం చేశాడు? మానవ శరీరాన్ని విడిచిపెట్టి మహిమ శరీరంతో తండ్రి దగ్గర వెళ్ళాడు. దేవుడికి మహిమ కలుగును గాక, ఆమేన్. మానవ శరీరం విడిచిపెట్టి మహిమ శరీరంతో తన తండ్రి దగ్గర వెళ్ళాడు. అంత గొప్ప దేవుణ్ణి పొందుకున్న నీలో ఓ క్రైస్తవుడా, క్రైస్తవురాలా, నువ్వు ఎవరైనా కావచ్చు, ఏ ప్రాంతవాసులైనా కావచ్చు, ఏ భాష మాట్లాడిన వారైనా కావచ్చు, ప్రభు యందు విశ్వాసం ఉంచండి. ఆ విశ్వాసమే ఆ విశ్వాసమే ఏదో ఒక దినాన మనకి కార్యసాధనగా మారబోతుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కార్యసాధనగా మారి మనము ఆయన బిడ్డలుగా చిత్రీకరించబడతాము. ఇది సత్యము. కావున ప్రియ సంగమా, మనకి ముందుగా ఉన్నాడు. చుక్కాని అంటే ఏం చెప్పాడండి? ఆ దోణికి ముందు భాగం. ఆయన మనకు ముందుగా ఉన్నాడు, మనం నడిపించే నాయకుడిగా ఉన్నాడు. సర్వసాధారణంగా గొర్రెలు కాసేవాళ్ళు కానీ, మేకలు కాసేవాళ్ళు కానీ, లేకుంటే ఆ పశువుల్ని, ఆ ఎద్దులు కానీ, ఆవులు కానీ మేపే వాళ్ళని చూస్తే అవి ముందు నడుస్తుంటాయి, వెనకాల వీరు వెళ్తూ ఉంటారు, అంతే కదా. కానీ ఈయన మనకి ముందు నడుస్తున్నాడు, వెనకాల మనం వెళ్తున్నాం. మనకు ముందున్న వారిని జయించాలి, అపవాది కానీ దుష్ట శక్తులు కానీ.
అంటే మన ముందున్నవారు ఎవరు? ప్రపంచాన్ని రక్షించే రక్షకుడు ఆయన. ఆయన ఉంటుండగా మనం భయపడవలసిన పని లేదు. వస్తాయి కష్టాలు, వస్తాయి బాధలు, వస్తాయి రోగాలు వస్తాయి, ఎన్నెన్నో మానవ మానవులు కావాల్సినవన్నీ వస్తాయి. అవన్నీ ఎందుకు వస్తాయంటే మనలో మనలో విశ్వాసాన్ని పెంపొందించడానికి దేవుడు పంపిస్తారు, ఆయనే పంపిస్తారు. కానీ మనం ఏమంటామంటే మనకు లాభం కలిగితే ఒక మాట, నష్టం కలిగితే ఒక మాట. ఇది బాగా క్రైస్తవుడికి అలవాటు అయిపోయిందండి. క్రైస్తవుడికి వేరే వాళ్ళ మాట మనకొద్దు. క్రైస్తవుడికి అలవాటు పడి అలవాటు అయిపోయిన మాట ఏంటంటే లాభం కలిగితే ఒక మాట, నష్టం కలిగితే ఒక మాట. లాభం కలిగితే దేవుడు, నష్టం కలిగితే అపవాది. ఏంటి? లాభం కలిగితే దేవుడు, నష్టం కలిగితే అపవాది. కానీ ప్రభు ఏం చెప్తున్నారో తెలుసా బైబిల్లో? నీకు గాయ నిన్ను గాయపరిచేది నేనే, గాయం కట్టేది నేనే. అంతేనా చెప్పాడు ప్రభు యెషయా గ్రంథంలో? నీ నీకు గాయం గాయపరిచేది నేనే, గాయం కట్టేది నేనే, బాధలోకి దింపేవాడిని నేనే, ఆ బాధలోంచి నిన్ను రక్షించేవాడిని నేనే. ఇది ఎందుకు మనం మర్చిపోతాం? ప్రియ సంగమా, ప్రభు యొక్క చిత్తం లేనిదే ఈ భూమి మీద ఏది కూడా సంచరించేది, ఏది పనికిరాదు. యోహాను సువార్త ఒకటో అధ్యాయము మూడో వచనంలో ఒక మాట ఉంటుంది చూడండి అక్కడ. యోహాను సువార్త ఒకటో అధ్యాయము మూడో వచ వచనంలో ఒక మాట ఉంటుంది. కలిగిన కలిగినది ఏదైనాను ఆయన లేకుండా కలగలేదు. ఏంటంటే కలిగి ఉన్నది ఏదైనాను ఆయన లేకుండా కలగలేదు. అంటే మన జీవితంలో లాభం వచ్చినా, నష్టం వచ్చినా, బాధ కలిగినా, సంతోషం కలిగినా, ఏది కలిగినా సరే ఆయన లేకుండా ఏమి జరగదు. ఇది జ్ఞాపకం చేసుకుంటే ఈరోజు చాలామంది క్రైస్తవులు దేవుని యొక్క నామం కంటే అపవాది నామాన్ని ఎక్కువగా స్మరిస్తూ ఉంటారు. మనం బాధలో ఉన్నాం అనుకోండి, జ్వరం వచ్చిందనుకో, లేకపోతే ఏది నష్టపోయాం అనుకో, మనకి ఎవ ఎవరైనా ఎదురైనప్పుడు ఒక మాట చెప్తారు, సైతాన్ని నన్ను పట్టించుకుందమ్మా, నా కోసం ప్రార్థన చేయండి, సైతాన్ని ఎలా చేసేసింది, సైతాన్ని పట్టించుకుంది, సైతాన్ నా వ్యాపారాన్ని దెబ్బతీసేసింది, సైతాన్ మా జీవితాన్ని గలిబిలి చేసేసింది. ఇది మనం చెప్పుకునే మాట. ఇప్పుడు క్రైస్తవుడా వాక్యం ఏం చెప్తుందంటే కలిగి ఉన్నది ఏదైనా, అంటే మన జీవితంలో ఏదైతే జరుగుతుందో జరగబోతుందో ఇవన్నీ కూడా ఆయన లేకుండా జరుగుతుందని స్పష్టంగా చెప్పేశాడండి. అలాగే ఇక్కడ ఈ దోణిలో కూర్చున్న వారికి, వెళ్తున్న వారికి ప్రభు చిత్తం లేదు, అక్కడ ఏమి జరగదు.
చుక్కానిలో ఉన్నాడు ప్రభు. అంటే మనందరికంటే ముందుగా ఉన్నాడు ఆయన. ఆయన మన ముందు ఉంటుండగా మనం భయపడవలసిన పని లేదు. అలాగని కష్టాలు రావని చెప్పట్లేదు. మరొకసారి మీకు జ్ఞాపకం చేస్తాను. కష్టాలు వస్తాయి, కన్నీరు వస్తాయి, ఏడుపులు వస్తాయి, ఆకలి దప్పులు వస్తాయి, అన్నీ వస్తాయి. యోబు వలె భరించుకుంటే చిట్ట చివరికి రెండొంతుల ఆశీర్వాదాలు మనం పొందుకుంటాం. దేవుని స్తోత్రం కలుగును గాక. కనుక ఈ యొక్క వాక్యం ఉంటున్న మీలో ఎవరికన్నా డౌట్స్ ఉంటే, అనుమానాలు ఉంటే, అల్ప విశ్వాసం ఉంటే దయచేసి దయచేసి వాటిని తొలగించుకొని ప్రభు నామంలో బలపడవలసిందిగా ప్రభు నామంలో కోరుకుంటూ ఈ చివరి మాట నేను ముగిస్తూ దేవునికే మహిమ కలిగినట్లుగా మనం ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాగణుడు అనే తండ్రి నీకు వందనములు. ఇదిగోనైనా ఈ వాక్యాన్ని ప్రకటించాను అయ్యా. ఈ వాక్యములో ఉన్న అర్థము పరమార్థం గ్రహించగలిగిన జ్ఞానము అందరికీ దయచేసి అయ్యా తండ్రి, వాక్యం ఉన్న బిడ్డల్లో నా ప్రభ అల్ప విశ్వాసం, భయము తండ్రి, బాధ, వేద, శోధనలు ఉన్నాయి. కానీ అవి నన్ను ఎందుకు వచ్చాయి అన్నది నా ప్రభ ప్రశ్నించుకుంటే అది మేము చేసిన తప్పులే. కనుక మా తప్పులన్నీ మన్నించి అవన్నీ కూడా మా అందరి నుంచి దూరపరిచి అయ్యా నీ నామాన్ని కనపరుచుకునే భాగ్యము, అదృష్టము, ధన్యత మాకు కలుగు చేస్తామని క్రీస్తు నామములో ఈ ప్రార్థన అడుగుతున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అంత కొందములు పరమ తండ్రి మేము దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.